హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అబ్దుల్లా అల్లరి దయ్యాలు. సుల్తాన్పూర్ అనే గ్రామంలో అబ్దుల్లా అనే కుర్రవాడు నివసిస్తూ ఉండేవాడు. వాడి వయసు 12 ఏళ్ళు. ఉంగరాలు తిరిగిన జుట్టుతో ఎప్పుడూ అందంగా నవ్వుతూ ఉండేవాడు. ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లు ఏ పని చెప్పినా సంతోషంగా చేసేవాడు. ఎవరికి ఎలాంటి సాయం కావాలన్నా వెళ్ళి అందించేవాడు. అంగడికి వెళ్ళి సరుకులు కొని తెచ్చేవాడు, నీళ్లు తెచ్చి పోసేవాడు. అబ్దుల్లా చేయని పని అంటూ లేదు. వాడు చేసే పనులకు సంతోషించి పనులు చేయించుకున్న వాళ్ళు చిల్లర డబ్బులు ఇచ్చేవాళ్ళు. కొన్నాళ్ళకి అలా పోగైన డబ్బుతో ఏం చేయాలో అబ్దుల్లాకి తోచేది కాదు. ఆ తర్వాత తినుబండారాలు కొని తినేవాడు. అయినా వాటి దగ్గర డబ్బులు మిగిలాయి. అందువల్ల వాటితో బొమ్మలు కొనటం మొదలుపెట్టాడు. మొదట చిన్న చిన్న బొమ్మలు, ఆట వస్తువులు కొనేవాడు. క్రమంగా పెద్ద పెద్ద బొమ్మలు, ఖరీదైన ఆట వస్తువులు కొని వాటితో ఆడుకోవటం ప్రారంభించాడు. కొన్నాళ్ళకి వాడి దగ్గర సైనికుల బొమ్మలు, ఏనుగుల బొమ్మలు, గుర్రపు బొమ్మలు అంటూ చాలా బొమ్మలు చేరాయి. ఆ బొమ్మలతో ఆడుకోవడం ఆరంభించాక వాడికి ఇరుగు పొరుగు ఇళ్లవారికి చేసే పనుల పట్ల ఆసక్తి తగ్గిపోయింది. కొన్నాళ్ళకి బొమ్మలే లోకంగా వాటితో ఆడుకుంటూ కాలం గడపసాగాడు. పనులు చేయటం మానేశాడు గనక డబ్బులు రావటం కూడా ఆగిపోయింది. క్రమంగా చేతిలో ఉన్న డబ్బులు కూడా అయిపోవటంతో ఆఖరికి పస్తులతో గడపవలసిన దుస్థితి ఏర్పడింది. అబ్దుల్లా సలీం అనే మాంసం వ్యాపారి దగ్గరికి వెళ్ళి, బాబుగారు, ఏదైనా పని ఉంటే చెప్పండి, చేస్తాను. ఏ పనైనా పర్వాలేదు. ఒక వారం రోజులుగా పని లేక నిన్న రాత్రి నుంచి తిండి లేదు అన్నాడు దీనంగా. అబ్దుల్లా చేతిలో ఉన్న డబ్బుతో ఏం చేసింది సలీంకి తెలుసు. డబ్బుని అలా వృధా చేయటం అతనికి ఇష్టం లేదు. అబ్దుల్లా మాటలు మౌనంగా విని సమాధానం చెప్పకుండా అతనికి తినటానికి ఆహారం పెట్టాడు. మిగిలిన ఇరుగు పొరుగు కూడా అబ్దుల్లాకి ఆకలి తీర్చుకోవటానికి ఇంత తిండి పెడుతూ వచ్చారు. సంగతి తెలిసిన అబ్దుల్లా మామయ్య ఉమరు, నీకు డబ్బంటూ ఇవ్వను, అయితే నీకు ఎప్పుడు ఆకలిగా ఉన్నా మా ఇంటికి రా, ఉన్నది పెడతాం, మీ అత్తయ్యతో చెబుతాను అన్నాడు. అబ్దుల్లాకి ఏం చేయటానికి తోచలేదు. తిండికేమో జరిగిపోతోంది. అయితే బొమ్మలు కొనటానికి డబ్బులెలా వస్తాయి? బొమ్మలు లేకుండా తానెలా ఆడుకోగలడు? బొమ్మలు కొనటానికి డబ్బులు కావాలి. దానికి ఏం చేయటానికైనా సిద్ధపడ్డాడు అబ్దుల్లా. సుల్తాన్పూర్లో ఉన్న కొందరు అల్లరి పిల్లలు అబ్దుల్లా పరిస్థితిని గమనించి వాణ్ణి ఆట పట్టించాలనుకున్నారు. వాళ్ళు అబ్దుల్లా దగ్గరికి వెళ్ళి, మన ఊరి చెరువు దగ్గర ఉండే దయ్యాల మేడ గురించి నీకు తెలుసు కదా, నువ్వు ఒక రాత్రంతా అక్కడ గడపగలిగితే 100 రూపాయలు ఇస్తాం, రాత్రికి తినటానికి భోజనం కూడా ఇస్తాం, పందానికి సిద్ధమేనా అని అడిగారు. అబ్దుల్లా పరమానందపడిపోతూ ఆహా డబ్బు అనుకుంటూ, బొమ్మలు కొనటానికి కొంత డబ్బిచ్చారంటే చాలు, కావాలంటే నరకానికి వెళ్ళి రమ్మన్నా వెళ్ళి వస్తాను అన్నాడు బిగ్గరగా.
ఆ సాయంకాలము కుర్రవాళ్లు ఆహారాన్ని మూటకట్టి అబ్దుల్లా చేతికి ఇచ్చారు. రాత్రంతా ఆ మేడలో గడిపి వస్తే ఇస్తామన్న 100 రూపాయలు చూపించారు. ఆ తర్వాత అతన్ని దయ్యాల మేడ దగ్గరికి తెచ్చి వదిలి వెళ్ళిపోయారు. అబ్దుల్లా మేడలోకి వెళ్ళి వెంట తెచ్చుకున్న బొమ్మలని తన చుట్టూ అమర్చుకున్నాడు. ఆ తర్వాత వాటితో ఆడుకోవటం మొదలుపెట్టాడు. రాత్రయ్యే కొద్దీ ఆటలో నిమగ్నమైపోయి పరిసరాల్ని సైతం మర్చిపోయాడు. అర్ధరాత్రి సమయంలో మేడలో 4 దయ్యాలు తచ్చాడసాగాయి. అవి అల్లరి దయ్యాలు. తమను చూసి భయపడేవాళ్లంటే వాటికి మహాసరదా. పోటీపడి అల్లరి చేసేవి. అర్ధరాత్రి సమయంలో అవి భయంకరంగా మూలిగేవి. విషయం తెలియక ఆ భవంతిలోకి అడుగుపెట్టిన వారు ఆ మూలుగు విని భయంతో కేకలు పెడుతూ వెంట తెచ్చిన వాటిని కూడా అక్కడే వదిలేసి పారిపోయేవారు. దాన్ని చూసి దయ్యాలు వికవికా నవ్వుతూ నాట్యం చేసేయి. ఆ దయ్యాలు బొమ్మలతో ఆడుకుంటున్న అబ్దుల్లాని చూడగానే పట్టరాని ఆనందంతో చేతులు చరుస్తూ వింత స్వరంతో అరిచాయి. ఆ శబ్దానికి ఆ కుర్రాడు బెదిరి పారిపోగలడని అవి అనుకున్నాయి. అయితే అబ్దుల్లా వాటిని ఏమాత్రమూ పట్టించుకోకుండా బొమ్మలతో ఆడుకుంటున్నాడు. దానిని చూసి దెయ్యాలు మొదట ఆశ్చర్యపడ్డాయి. ఆ తర్వాత తమ వినోదానికి భంగం కలిగిస్తున్నాడని ఆ కుర్రవాడి మీద వాటికి కోపం వచ్చింది. అవి గెంతుతూ ముందుకు వచ్చాయి. అబ్దుల్లా స్తంభానికి ఆనుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అవి చుట్టూ గెంతుతూ తిరిగాయి. రకరకాల చేష్టలు చేశాయి. ఒక దెయ్యము వాడి దగ్గరికి వెళ్ళి కీచుకంఠంతో అరిచింది. అబ్దుల్లా కళ్ళు తెరిచాడే తప్ప దాన్ని పట్టించుకోలేదు. వాడేదో ధ్యానంలో ఉన్నట్లు దెయ్యాలు భావించాయి. నిజానికి అబ్దుల్లా బొమ్మలతో ఆడుకోవటంలోనే నిమగ్నమై ఉన్నాడు. కొంతసేపటికి అబ్దుల్లాకి ఆకలిగా ఉన్నట్లు అనిపించింది. తమ మిత్రులిచ్చిన మూట కోసము చీకట్లో వెతికాడు. అతని చేతికి పక్కనే ఉన్న భోజన మూట తగిలింది. దానిని అందుకుంటూ, ఆహా బండముడి, నీ పని పడతాను మొదట అంటూ మూటను విప్పాడు. ఆ మూటలో అతనికి అన్నం ముద్ద చేతిలోకి వచ్చింది. దానిని బయటికి తీసి, నిన్ను ఆ వెన్న ముద్దలాగా మింగేస్తాను అన్నాడు. అది అయ్యాక అతని వేళ్లకు ఉడికించిన కోడిగుడ్డు తగిలింది. దానిని తీసి ఆప్యాయంగా చూస్తూ, బట్టతల, తర్వాత నువ్వే అన్నాడు. చివరికి వాడి చేతికి గట్టిగా ఉన్న రొట్టె ముక్క దొరకటంతో, ఆహా నువ్విక్కడున్నావా, గడుసుపిండం, నిన్ను కూడా వదిలేది లేదు అంటూ వాడు దానిని కూడా తినేశాడు. అయినా వాడి ఆకలి పూర్తిగా తీరలేదు. మిత్రులను మనసులోనే తిడుతూ గొణుక్కుంటూ అలాగే పడుకున్నాడు. కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు.
అంతవరకు వాడి మాటలు విన్న దయ్యాలు ఇప్పుడు భయంతో గడగడలాడసాగాయి. అబ్దుల్లా నోట వెలువడిన మాటలు దయ్యాల పేర్లు ఒకటిగా ఉండటమే దానికి కారణం. బండముడి, వెన్నముద్ద, బట్టతల, గడుసు పిండము ఇవి ఆ దయ్యాల పేర్లు. అబ్దుల్లా తమనే తింటానని చెప్పినట్లు అవి భ్రమపడ్డాయి. వాడు మామూలు మనిషి కాదు, మన పేర్లతో సహా మనల్ని గురించి తెలుసుకుని ఉన్నాడంటే మాటలా? అందుకే మనం ఇన్నాళ్ళు కొల్లగొట్టిన ధనాన్ని వాడికిచ్చి మంచి చేసుకుందాం, అప్పుడైనా వదిలిపెడతాడేమో చూద్దాము అన్నాయి దెయ్యాలు ఒకదానితో ఒకటి. ఆ తర్వాత అవి భవనం లోపలి గదులలోకి వెళ్ళి అక్కడ తాము సంవత్సరాల తరబడి దాచిన బంగారము, వెండి నగలను తెచ్చి వాడి ముందుంచి, అయ్యా, కరుణించి వీటిని తీసుకుని మమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టండి అని వేడుకున్నాయి. గాఢ నిద్రలో భోజనం గురించి కలలు కంటున్న అబ్దుల్లాకి దయ్యం మాటలు వినిపించలేదు. వాడికి ఇంకా ఆకలిగా ఉంది. ఒక పక్క నుంచి మరో పక్కకు ఒత్తిగిలి పడుకుంటూ, ఊహు, వదిలిపెట్టను, నాకు చాలా ఆకలిగా ఉంది, చేతికి దొరికిన వాటినల్లా తినేస్తాను అన్నాడు నిద్రమత్తులో. ఆ మాటలు వినగానే దయ్యాలు హడలిపోయాయి. అవి పాడుబడ్డ ఆ దయ్యాల మేడ నుంచే కాకుండా ఆ గ్రామం వదిలే పారిపోయాయి. తెల్లవారాక నిద్రలేచిన అబ్దుల్లా చుట్టూ కలయి చూశాడు. తన చుట్టూ విలువైన బంగారు, వెండి ఆభరణాలు మెరుస్తూ కనిపించాయి. రాత్రి ఏం జరిగిందో వాడికి తెలియలేదు. తాను దెయ్యాల మేడలో పడుకున్న సంగతి తెలుసు. అంతే, ఆదమర్చి నిద్రపోయాడు. తను గత రాత్రి ఎంత అదృష్టవంతుడిగా మారింది వాడు నెమ్మదిగా గ్రహించాడు. తనను కాపాడినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. నగలను తీసుకుని ఉత్సాహంగా ఇంటి మొహం పట్టాడు. ఆ రోజు నుంచి బొమ్మలతో ఆడుకోవాలనే ఆసక్తి పూర్తిగా నశించింది. బాధ్యతలు నెరిగిన వ్యక్తిగా మారాడు. అబ్దుల్లాలో వచ్చిన మార్పును చూసి గ్రామస్తులు సంతోషించారు. సంవత్సరాలు గడిచాక అతడు మరింత మంచి పేరు తెచ్చుకున్నాడు. ప్రజలు అతన్ని గ్రామాధికారిని చేయాలనుకున్నారు. అబ్దుల్లా వారి మాటను కాదనలేదు. గ్రామాధికారిగాను మంచి పేరు తెచ్చుకున్నాడు. మరొక కథ పేరు రక్త సంబంధము. దీనిని రచించిన వారు జొన్నలగడ్డ మార్కండేయులు గారు. బొబ్బర్లంక అనే గ్రామంలో బాలయ్య అనే పేద యువకుడు ఒకడుండేవాడు. వాడికి నా అనే వాళ్ళెవరూ లేరు. అందుచేత వాడు గ్రామంలో కూలీ నాలీ చేసుకుంటూ పూటకోళ్ల ఇంట్లో భోజనం చేస్తూ ఏ చెట్టు నీడనో అరుగు మీదనో నిద్రపోతూ ఉండేవాడు. వాడలా ఒక రోజున నాంచారమ్మ గుడి అరుగు మీద రాత్రి నిద్రపట్టక అటు ఇటు దొర్లుతున్నాడు. ఆ సమయంలో ఒక యువతి వచ్చి బాలయ్య పడుకున్న అరుగుకి కాస్త దూరంలో ఉన్న మరొక అరుగు మీద కూర్చొని చిన్న మూటొకటి విప్పి అందులో ఉన్నవేదో ఆదరాబాదరా తినసాగింది. బాలయ్య ఆమెను చూసి ముందు ఏదైనా పిశాచమా అని భయపడి కళ్ళు మూసుకొని అంతలోనే కాస్త ధైర్యం తెచ్చుకొని ఎవరు నువ్వు అంటూ ప్రశ్నించాడు.
ఆ యువతి ఆ ప్రశ్న వింటూనే ఉలిక్కిపడి, నేను కూర్మయ్య కూతుర్ని అన్నది. అది సరే, ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు అన్నాడు బాలయ్య కొంత తీవ్రస్వరంతో. ఆ యువతి కాస్త తటపటాయించి, నువ్వీ గ్రామం వాడివో కాదో తెలీదు. మా అమ్మ పోయాక మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. మా పిన్ని గయ్యాళిది, తిండి కూడా సరిగ్గా పెట్టదు. కానీ ఇంటెడి చాకరీ చేయిస్తుంది. ఇవాళ మా నాన్న పిన్ని పొరుగురు వెళ్లారు. పిన్ని ఏ క్షణాన తిరిగి వస్తుందో అన్న భయంతో పోయిన పండక్కి చేసిన అరిసెలు తెచ్చుకుని తింటున్నాను అన్నది. ఆ జవాబుకి బాలయ్య నవ్వి, పాత్రలో దాచిన అరిసెలు లెక్క చూసుకుని నీ పిన్ని నీ దొంగతనం చురుగ్గా గ్రహించగలుగుతుంది కదా, అప్పుడు నీకు దెబ్బలు తప్పవు కదా అన్నాడు. అదంతా తర్వాతి మాట, ముందు రుచిగా ఉన్న అరిసెలు తినేస్తాను అన్నది ఆ యువతి. బాలయ్య ఆమె కేసి జాలిగా చూసి, మీ నాన్న కూర్మయ్య దూరపు వరుసన నాకు మేనమామ అవుతాడు. మా అమ్మ నాన్న పోయినప్పుడు నా వయసు 10 ఏళ్ళు, నీ వయసు 5-6 అయి ఉంటుంది. అప్పుడు నేను మీ ఇంట్లోనే మామయ్య ఆదరణలో ఉన్నాను. మీ పిన్ని నా మీద 1కి 2 సార్లు దొంగతనాలు అంటగట్టి మీ నాన్న చేత చావ చితక కొట్టించింది. నేను ఇల్లు వదిలి ఎవరింత ముద్ద పెడితే వాళ్ళింట చాకరీ చేస్తూ పెరిగి ఇప్పుడు కూలీ పనులు చేసుకుంటూ బతుకుతున్నాను. అవును అన్నట్లు నీ పేరు సునీత కదా అని అడిగాడు. అవును అంటూ ఆ యువతి బాలయ్యకేసి ఒక్క క్షణంకాలం పరిశీలనగా చూసి వెళ్ళిపోయింది. సునీత వెళ్ళిపోయాక బాలయ్యకు రకరకాల ఆలోచనలు వచ్చినాయి. తన తల్లి తండ్రి బతుకుండగా వాళ్ళు సునీతను తన పెళ్ళామనటము, దానికి అత్తయ్య కూర్మయ్య నవ్వుతూ ఉండటము వాడికి గుర్తున్నది. ఈ కొత్త అత్తయ్య వచ్చి పెళ్ళీడు వచ్చిన సవతి కూతుర్ని నానా కష్టాల పాలు చేస్తున్నది. ఇప్పుడు తను వెళ్ళి ఆ సునీతను తనకిచ్చి పెళ్లి చేయమని, వాళ్లకున్న 5 ఎకరాల పొలం పనులు ఇంటి పనులు నేర్పుగా చేస్తూ వయసు మీద పడుతున్న అత్తమామలకు కావలసినంత విశ్రాంతి కలిగిస్తానని చెబితే ఎలా ఉంటుంది? బాలయ్య ఇలా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చి తెల్లవారాక కూర్మయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో కూర్మయ్య ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్నాడు. అతని భార్య శాంతమ్మ దూరంగా గడపవార కూర్చొని ఏవో కాయగూరలు తరుగుతున్నది. కూర్మయ్య తనను సమీపిస్తున్న బాలయ్యను చూసి చిరునవ్వు నవ్వి అంతలోనే కాస్త కటువుగా, ఏరా ఇటొచ్చావేంటి? ఏమైనా పని ఉంటే వీధిలో మాట్లాడవచ్చు కదా అన్నాడు. దానికి బాలయ్య నిబ్బరంగా, మామయ్య నాకెవరూ లేరు, నీకు సునీత తప్ప మరెవరూ చెప్పుకోదగ్గ ఆప్తులు లేరు. ఆ రోజుల్లో నా చిన్నతనంలో అనుకున్నట్టుగా సునీతను నాకిచ్చి పెళ్లి చెయ్యి. పొలం బాధ్యత ఇంటి బాధ్యత తీసుకుని నీకు అత్తయ్యకు అన్ని విధాలా సంతోషం కలిగిస్తాను అన్నాడు.
ఆ మాటలకి కూర్మయ్య బిత్తరపోయి బాలయ్య కేసి పరీక్షగా చూస్తూ ఒక్క క్షణం ఆగి, ఒరే బాలు, అవన్నీ ఏనాటి మాటలు? మీ అమ్మా నాన్నలు పోయినప్పుడు నిన్ను ఇంట్లో ఉంచుకొని ప్రయోజకుణ్ణి చేయాలనుకున్నాను. కానీ నీ పిన్నత్త మనసులో నువ్వు దొంగగా ముద్రపడ్డావు. ఆమెను కాదని నేను స్వతంత్రించి ఏ పని చేయలేను అన్నాడు. గడప పక్కన కూర్చొని ఈ సంభాషణ విన్న శాంతమ్మ చెరచెరా లేచి బయటికి వచ్చి, ఒరే, నువ్వు తాడు బొంగరం లేని వాడివి, దొంగవి. మా కుటుంబం మీద లేని అభిమానం నటించకు. సునీతని ఎవరికిచ్చి పెళ్లి చేయాలో దాని తల్లిదండ్రులుగా మాకు తెలుసు. పిల్లని ఏమంటూ మరొకసారి నా గుమ్మంలోకి వచ్చావో మర్యాద దక్కదు. కాళ్ళు విరగ్గొడతాను, పో ఇక్కడి నుంచి అంటూ ఆవేశంతో ఊగిపోయి కళ్ళు తిరిగి దబ్బీమంటూ క్రింద పడిపోయింది. కూర్మయ్య పినతల్లి కేకలు విని పెరట్లో బావి దగ్గర బట్టలు ఉతుకుతున్న సునీత ఆమెను సమీపించి ఏం చేయటమా అని కంగారు పడుతూ ఉంటే బాలయ్య పరుగు పరుగున పోయి వైద్యుడు వీరభద్రాచారిని తీసుకుని వచ్చాడు. ఆయన చాలాసేపు తంటాలు పడి ఆ పసరు ఈ పసరు శాంతమ్మ నోటిలో ముక్కులో పోసి తెలివి తెప్పించి, చూడు శాంతమ్మ, లోగడ చెప్పాను నీకు రక్తపోటు ఎక్కువని. అయినా నువ్వు అయినదానికి కాని దానికి తెగ ఉద్రేకపడిపోతున్నావు. హఠాత్తుగా ఏ గుండెపోటో వచ్చి నువ్వు శివశివ అంటూ మరో లోకానికి ప్రయాణం కట్టకుండా ఉండాలంటే నువ్వు ఎంత లేదన్నా 3 నెలల పాటు మంచం దిగకుండా విశ్రాంతి తీసుకోవాలి. దానితో పాటు ఉదయము సాయంకాలాలు సర్పగంధి తీగల ఆకులని అవి ఏమాత్రం వాడిపోకముందే నూరి రసం తీసి కాళ్ళకి చేతులకి గుండెకి మర్దన చేయాలి. సర్పగంధి తీగ మన గ్రామానికి దక్షిణంగా ఉన్న కోటప్ప కొండ మీద కావాల్సినంతగా దొరుకుతుంది. అది రోజూ తెప్పించుకుని రసం తీయించి ఏర్పాట్లు చేసుకో. అన్నిటికన్నా ముఖ్యంగా ఇక మీదట ఆవేశాన్ని బాగా అదుపులో ఉంచుకో అన్నాడు. వీరభద్రాచారి వెళ్ళిపోయాక కాళ్ళు చేతులు వణుకుతూ ఉండగా శాంతమ్మ ఆర్చుకుపోయిన గొంతుతో సునీత కేసి చూస్తూ కళ్ళనీళ్లు పెట్టుకుని, ఇప్పుడు నేనేదో గోసాయి బైరాగి వాళ్ళ తత్వాలు మాట్లాడుతున్నానని అనుకోకు సునీత. ఆరోగ్యంగా ఉన్నంతవరకు మనిషికి తోటి మనిషి అవసరాన్ని ఏమాత్రమూ గుర్తించలేడు. ప్రేమగా పెంచవలసిన నిన్ను సవతి తల్లిగా ఇన్నేళ్లు చెప్పరాని బాధలు పెట్టాను. ఆ పాపమే నన్నిప్పుడు ఇలా పట్టి పీడించబోతున్నది. నన్ను బాగా చూసుకోమని ఇప్పుడు నిన్నెలా అడగలను అన్నది. ఆ మాటలకి సునీత చలించిపోయి, పిన్ని, నువ్వు కొట్టినా తిట్టినా అప్పుడప్పుడు నీ మీద కోపం వచ్చినా నిన్ను అమ్మగానే అనుకున్నాను. నువ్వు త్వరగా కోలుకుంటావు, నీకు అన్ని విధాలా సేవలు చేస్తాను అన్నది. కూర్మయ్య ఇదంతా చూస్తూ కదలక మెదలక ఉండిపోయాడు. అప్పుడు బాలయ్య, అత్తయ్య విచారపడకు, సర్పగంధి తీగ నేను రోజు తెచ్చి ఇచ్చి నా దారిన నేను పోతాను. నేను ఇంటికి వచ్చానని ఆవేశం తెచ్చుకోనని మాట ఇవ్వు అన్నాడు.
శాంతమ్మ ఏదో చెప్పబోయింది. కానీ కూర్మయ్య అడ్డుపడి, అయిన వాళ్ల అభిమానము ఆపదలోనే బయటపడుతుంది. రక్త సంబంధం అంటే అదే. నేను మేనమామను కాబట్టి నిన్ను మేనత్తగా భావించి బాలయ్య సర్పగంధి రోజు తెస్తానంటున్నాడు, గ్రహించావా అన్నాడు. శాంతమ్మ మారు మాట్లాడలేక వణుకుతున్న చేతులతో కళ్ళు తుడుచుకున్నది. ఆ తర్వాత సునీత బాలయ్యల సంరక్షణలో ఆమె త్వరలోనే కోలుకున్నది. ఆ విధంగా 6 నెలలైనా తిరగకుండా ఆమె స్వయంగా పూనుకొని సునీత బాలయ్యల వివాహం జరిపించి భర్త కూర్మయ్యతో సంప్రదించి బాలయ్యను ఇల్లరికపుటల్లుడుగా తెచ్చుకున్నది. మరొక కథ పేరు నక్క ఎత్తు పులిచిత్తు. రచించిన వారు మేకల మదన్ మోహన్ రావు గారు. ఒకసారి అడవిలో ఒక నక్క ఒక తోడేలు తారసపడ్డాయి. రెండు ఏవేవో ఉబుసుపోని కబుర్లలోకి దిగాయి. కొంతసేపటికి తోడేలు అకస్మాత్తుగా నక్కని, సరి సరి, నువ్వెంతవరకు చదువుకున్నావు అని అడిగింది. నిజం చెప్పాలంటే నేను సగం చదువుకున్న దాన్ని మాత్రమే అన్నది నక్క గడుసుగా. అయితే నేను నీకన్నా 2 రెట్లు విద్యావంతురాలిని. ఇక ఇప్పటి నుంచి నువ్వు నన్ను అయ్యా అంటూ మర్యాదగా పిలవాలి, తెలిసిందా అన్నది తోడేలు. సరిగ్గా అప్పుడే అతి భయంకరంగా గర్జిస్తూ పులి ఒకటి పొదల మాటు నుంచి బయటికి వచ్చింది. అప్పుడు నక్క వినయంతో తోడేలుతో, అయ్యా ఇప్పుడేం చేద్దాము అన్నది. కానీ పులిని చూసి విపరీతంగా భయపడిపోయిన తోడేలు ఏమీ బదులు పలికే స్థితిలో లేదు. పులి వాటి మీదకు దూకటానికి తయారైతూ తోకను గాలిలో అటు ఇటు తిప్పి, ఏంటేమిటి తప్పించుకొని పోవాలని చూస్తున్నారా అంటూ గాండ్రించింది. వెంటనే నక్క, అయ్యగారు, మేము తమను దర్శించడానికే వస్తున్నాం. ఇంతలో మా అదృష్టం కొద్దీ తమరే ఎదురయ్యారు. మాకు ఒక జటిలమైన మహా చిక్కు సమస్య వచ్చింది. ఆ సమస్యను మహావిద్యాధికులైన తమరు మాత్రమే పరిష్కరించగలరని మా నమ్మకము అన్నది తెలివిగా. పులికి నక్క పొగడ్త చాలా సంతోషాన్ని కలిగించింది. అది తీరుబాటుగా వెనక కాళ్ల మీదకు వంగి కూర్చుంటూ, ఏమిటా చిక్కు సమస్య అని ప్రశ్నించింది. దానికి నక్క వినయంగా తల వంచి, అయ్యగారు, నేను ప్రాణానికి తెగించి అతి సాహసంతో అడవి అంతా గాలించి 2 కుందేళ్లను వేటాడి తెచ్చాను. కానీ ఈ తోడేలేమో తాను నాకన్నా విద్యాధికురాలు కాబట్టి వాటిలో ఒకదాన్ని తనకివ్వమంటున్నది. కానీ నాకిది ఏమాత్రమూ జంతున్యాయంగా కనిపించడం లేదు అన్నది. నక్క ఇలా అనగానే పులి తోడేలు కేసు ఒకసారి ఎగాదిగా చూసి, అవురా, ఇంతకు నువ్వెంతవరకు చదువుకున్నావేమిటి అని ప్రశ్నించింది. దానికి తోడేలు భయం కొద్దీ పళ్ళు టకటకా కుట్టుకోసాగాయి.
పులి నక్కకేసి తలదిప్పి ఏదో అనబోయేంతలోకి నక్క, అయ్యగారు మరేం కాదు, తోడేలు తన నోట్లో ఎన్ని పళ్ళున్నాయో అన్ని విద్యలు నేర్చిందట అని భాష్యం పలికింది. ఆహా, అదా సంగతి, అలా అయితే మీ ఇద్దరికన్నా నేనే ఎక్కువ చదివాను అంటూ పులి తన భయంకరమైన నోరు తెరిచి మెరిసే కత్తుల్లాగా ఉన్న తన పళ్ళను చూపించింది. అది చూస్తూనే తోడేలు గజగజలాడుతూ మూర్ఛపోయింది. పులి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అన్నది. అయ్యగారు మరేం లేదు, తోడేలు చదువులో తమ గొప్పతనాన్ని ఒప్పుకొని మీ అతి పదునైన పళ్లకు ప్రణామం చేస్తున్నది. మా సమస్యని మీరు పరోక్షంగా పరిష్కరించారు. దయచేసి తమరు మాతో పాటు మా ఇంటికి వస్తే ఆ రెండు కుందేళ్లను తమకు సమర్పించుకుంటాము అన్నది నక్క. పులికి పరమానందం కలిగింది. ఆ రెండు కుందేళ్లను తిన్నాక హాయిగా నక్కను తోడేళ్లను తినటానికి తనను అడ్డేదెవరు అని అనుకున్నది. సరే, ముందుండి దారి తీయండి అంటూ పులి లేచి నిలబడి ఒకసారి ఒళ్ళు విరుచుకున్నది. నక్క పులిని గుట్టల మధ్యలో ఉన్న ఒక సొరంగ మార్గం దగ్గరికి తీసుకుని పోయి, అయ్యగారు మనమిక్కడే ఉందాం, తోడేలు సొరంగ మార్గాన పోయి ఆ కుందేళ్లను తెస్తుంది అన్నది. అలాగే వేగిరం వేగిరం, ఆకలి నిలువునా కాల్చేస్తున్నది అన్నది పులి ఆవలిస్తూ. నక్క చూపిన సొరంగ మార్గము చాలా ఇరుగ్గా ఉన్నది. కానీ పులి బారిన పడకుండా తప్పించుకునేందుకు తోడేలుకి అందులోకి వెళ్ళక తప్పలేదు. అయితే ఎంతసేపటికి తోడేలు సొరంగం నుంచి బయటికి రాకపోవటంతో నక్క పులితో, అయ్యగారు అనుమతించండి, నేను సొరంగంలోకి పోయి తోడేలు ఏం చేస్తున్నదో చూసి వస్తాను అన్నది. అలాగే అనుమతించాను, మీరిద్దరూ కుందేళ్లను తీసుకొని వేగిరంగా తిరిగి రండి అంటూ పులి ఈసారి మరింత పెద్దగా ఆవలించి చిన్నగా గాండ్రించింది. నక్క లోపలికి దూరింది. అయితే కాలం గడుస్తున్నా ఎంతకు నక్క తోడేలు సొరంగ మార్గం నుంచి బయటికి రాకపోయేసరికి పులి సొరంగంలో తలదూర్చి అక్కసు కొద్దీ వాటిని నానా తిట్లు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతసేపు చూసి పులి వెళ్ళిపోయిందని గ్రహించిన నక్క తోడేలు సొరంగం నుంచి బయటికి వచ్చాయి. అప్పుడు తోడేలు నక్కను మెచ్చుకుంటూ, నీకు నా పాటి చదువు లేకపోయినా గొప్ప తెలివితేటలున్నాయి, నీ ఎత్తుగడతో పులిని చిత్తు చేశావు అన్నది. చిత్తమయ్య, అంతా తమదయ అన్నది నక్క కొంటెగా. మరొక కథ పేరు కలిమి లేమి. ఒక ఊళ్ళో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతడు తన జీవితమంతా విరామం అంటూ లేకుండా ధనార్జనలోనే గడిపి లెక్కలేనంత డబ్బు సంపాదించాడు. బంధుమిత్రులలో సమర్థుడైనటువంటి వ్యాపారి అని, గొప్ప ధనవంతుడని పేరు తెచ్చుకున్నాడు. అతడు వృద్ధాప్యంలో పక్షవాతంతో మంచాన పడి, నా జీవితమంతా కేవలము డబ్బు సంపాదనలోనే గడిచిపోయింది, నా సంపాదనతో ఇతరులకు ఉపయోగపడే ఒక మంచి పని చేయలేదు అని పశ్చాత్తాపపడ్డాడు.
ఇలా అనుకొని అతడు తన కొడుకైన శ్రీగుప్తుణ్ణి పిలిచి, నాయనా, నా జీవితంలో ప్రజోపయోగమైన పని ఒక్కటీ చేయలేదు. నువ్వు నీ అవసరాలకి డబ్బు ఉంచుకొని కొంత డబ్బుతో ఒక ధర్మశాల కట్టించు అని చెప్పి కన్ను మూశాడు. తండ్రి అంత్యక్రియలు పూర్తికాగానే శ్రీగుప్తుడు వ్యాపారంలో మునిగిపోయాడు. ఆ సంవత్సరం అతనికి బాగా లాభం వచ్చింది. అతనికి తండ్రి చనిపోతూ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ సంవత్సరం అయితే ఎంతో కొంత లాభాలు వచ్చాయి. వచ్చే సంవత్సరము నష్టం రావచ్చు, ఖర్చు పెరగవచ్చు. ఎవరు చూశారు? పై సంవత్సరము ఇంకా లాభాలు వస్తే ధర్మశాల కట్టిస్తాను అని అతను అనుకున్నాడు. మరుసటి సంవత్సరం కూడా అమితంగా లాభాలు వచ్చాయి. అయినా అతనికి తృప్తి కలగలేదు. అతడు ధర్మశాల నిర్మాణం మళ్లీ వాయిదా వేశాడు. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి శ్రీగుప్తుడు చాలా పొద్దుపోయే వరకు ఏవో లెక్కలు చూసుకుంటూ మేలుకొని ఉన్నాడు. అప్పుడు ఎవరో బాధతో మూలుగుతూ అతని ఇంటి ముందున్న అరుగు మీదకి వచ్చి కూర్చున్నారు. శ్రీగుప్తుడు కిటికీలో నుంచి చూస్తే ఒక ముసలి గుడ్డి బిచ్చగాడు అరుగు మీద కూర్చొని తాను పెట్టిన సత్తుగిన్నెలని జోలలని తడుముకుంటూ దగ్గరికి తీసుకోవటం కనిపించింది. ఇంతలో అరుగు దగ్గరికి కుంటుకుంటూ మరొక బిచ్చగాడు వచ్చి, చింపిరయ్య, ఎందుకు అలా తెగ మూలుగుతున్నావు, నీకేమైంది అని అడిగాడు. చింపిరయ్య ఎంతో బాధపడుతూ, నివ్వా నారాయణుడు, ఏం చెప్పమంటావు, గుడ్డి వెదవని. ఉదయము అడుక్కుంటూ వస్తుంటే కాలులో ఇంత మేకు దిగబడింది. మేకు తీశాను గాని కాలు వాచింది. ఉన్న చోటు నుంచి అడుగు కదలలేకపోయాను. పట్టెడు మెతుకులు దొరకలేదు. ఒక పక్క కాలి బాధ, ఇంకొక పక్క ఆకలి బాధ చంపేస్తున్నాయనుకో అన్నాడు. నారాయుడు చింపిరయ్య కాలు వంక పరిశీలనగా చూసి అది బాగా వాచిపోయి ఉన్నది. నారాయుడు తన సంచిలో నుంచి గిన్నె తీస్తూ, నీ కాలి బాధ తగ్గించడం నా వల్ల కాదు గాని ముందు ఈ అన్నం తిను, కాలి సంగతి తర్వాత చూద్దాము అంటూ తన గిన్నెను గుడ్డివాడికి ఇచ్చాడు. నువ్వు తిన్నావా? అడుక్కున్నదంతా నాకే పెడుతున్నావా అన్నాడు చింపిరయ్య సత్తు గిన్నెలోకి చేయి పెట్టి తడుముతూ. ఇద్దరికీ సమంగా పంచాన్లే, నా వంతు నీ గిన్నెలోకి తీసుకున్నాను అన్నాడు నారాయుడు రెండు మెతుకులు తీసి ముసలివాడి గిన్నెలో వేసి తాను తీసుకుంటూ. ఇదంతా కిటికీలో నుంచి చూస్తున్న శ్రీగుప్తుడికి కనువిప్పు కలిగింది. తనకున్న దానిలో కొంత పంచి ఇచ్చిన నారాయుడిది నిజమైన కలిమి, ఎవరికీ ఏమీ ఇవ్వలేని తనది లేమి. ఆ రాత్రి శ్రీగుప్తుడు ఆ బిచ్చగాళ్ళిద్దరికీ ఆశ్రయమిచ్చి మర్నాడు ఉదయము వైద్యుణ్ణి పిలిపించి చింపిరయ్య కాలుకు చికిత్స చేయించాడు. అంతేకాదు, ఆ రోజే తన తండ్రి కోరిన ధర్మశాల నిర్మాణము పని ప్రారంభించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.